వాడిపోరాదే ఓ నా మనసా.
పితా పుత్ర పరిశుద్ధాత్మ నామమున ప్రభువునందు మిక్కిలి ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈనాటి ధ్యానాంశం నిరుత్సాహమును జయించుట ఎలా? ఎక్కడి నుండి వస్తుంది నిరుత్సాహం అంటే, అపవాది వాడే బలమైన ఆయుధం నిరుత్సాహం, నిరాశ. ఎందువలన వస్తుంది అంటే, అప్పుల భారము వలన కొన్నిసార్లు, అనారోగ్యాల వలన కొన్నిసార్లు, ఏమీ చేయలేననే నిరుత్సాహం కొన్నిసార్లు మనలో సాతాను కల్పిస్తుంది. సాతాను ఆయుధశాల నుండి ఉపయోగించే మొదటి బాణం కోపము, నిరాశ. అయితే వీటి నుండి ఎలా బయటపడాలి అనేది మనం ఈరోజు దేవుని వాక్యం ద్వారా ధ్యానించినట్లయితే, కీర్తన 118 వచనం 8లో, నరులను నమ్ముట కంటే యెహోవాను ఆశ్రయించడమేలు. నిజమే ప్రియులారా, మనకు బాధలు కలిగినప్పుడు, సమస్యలు కలిగినప్పుడు మన బంధువులతో, తోబుట్టువులతో, పక్క వాళ్ళతో పంచుకుంటాం. అందులో మంచి వాళ్ళు ఉండొచ్చు, చెడు వాళ్ళు ఉండొచ్చు. మనకి కీడు జరిగిందని ఆనందించే వాళ్ళు ఉండొచ్చు, మనకు కీడు జరిగిందని మన కోసం బాధపడే వాళ్ళు ఉండొచ్చు. కానీ అందుకే దావీదు కీర్తనకారుడు ఏమంటాడంటే 118 కీర్తన 8వ వచనంలో ఆయన చెప్పేది, నరులను నమ్ముట కంటే యెహోవాను ఆశ్రయించడమేలు. మొదటగా నిరుత్సాహాన్ని పోగొట్టుకోవాలంటే నీ పరిస్థితులు దేవుని సన్నిధిలో ఒప్పుకోవాలి. అన్న షిలోయము అనే మందిరంలోకి వచ్చి మొదటి సమూయేలు 1వ అధ్యాయము 9వ వచనంలో తన పరిస్థితి దేవుని ముందు ఒప్పుకుంది. ప్రభు, నేను గుడ్రాలని, సూటిపోటు మాటలు అంటుంది నా సవతి అని దేవుని ముందు కన్నీరు మున్నీరుగా విలపించింది, తన పరిస్థితిని విన్నవించుకుంది. సో ఎవరెవరైతే దేవుని సన్నిధిలోకి వచ్చి తమ బాధలు చెప్పుకోగలుగుతుంటారో, దివ్య సత్ప్రసాద మందసంలో ప్రభు నిరంతరం కొలువై ఉన్నాడు కాబట్టి మన ప్రార్థనలు ఆలకిస్తాడు, మన స్థితిగతులను మారుస్తాడు, మన జీవితంలో అద్భుతాలు చేయడానికి ఆయన ఎప్పుడు వెనకాడడు. అందుకే నరులను నమ్ముట కంటే యెహోవాను ఆశ్రయించడమేలు ప్రియులారా. కాబట్టి ఎంతమంది మనం పరిస్థితులు తారుమారైనప్పుడు, పరిస్థితులు నిరాశ నిస్పృహలు కలిగినప్పుడు వెంటనే అనేక మంది ఆత్మహత్యలు చేసుకునేవాళ్ళు, కొంతమంది ట్రైన్ కింద పడిపోయేవాళ్ళు, ఇంకొంతమంది నదిలోకి దూకేసేవాళ్ళు. వీళ్ళని చూసి సాతాను నవ్వుతుంది, కానీ దేవుడు బాధపడుతున్నాడు, నా బిడ్డలు ఎందుకు జీవితాన్ని నాశనం చేసుకుంటున్నారని.
ఆయన సన్నిధికి రావాలి. అందుకే మత్తయి శుభవార్త 11:28లో భారము చే అలసి సొలసి ఉన్న సమస్త జనులారా నా యొద్దకు రండు, నేను మీకు విశ్రాంతినిచ్చెదను. అన్నా ఎప్పుడైతే కన్నీరు మున్నీరుగా విడిపించి తన పరిస్థితిని ఒప్పుకుందో దేవుడు భారాన్ని తొలగించాడు. సంతోషంగా ఇంటికి తిరిగి వెళ్ళి ఎల్కానాను కూడడం ద్వారా బిడ్డను కనగలిగింది. కావున ప్రతి సహోదరుడు సహోదరి నీ పరిస్థితులు ఇతరుల ముందు ఒప్పుకున్నా లేకపోయినా దేవుని ముందు ఒప్పుకోవడానికి సంసిద్ధత చూపించాలి. అప్పుడు ఆ పరిస్థితులను చక్కపరిచేవాడు ఆయనే. ఇక రెండవది, మేలు చేయుటలో అలసిపోవద్దు. పునీత పౌలుడు గలతీయులకు రాసిన లేఖ 2వ అధ్యాయము, గలతీయులకు రాసిన లేఖ 6వ అధ్యాయము 9వ వచనంలో చూస్తున్నాం, మేలు చేయుటలో మీరు విసుగు చెందవద్దు. అవును ప్రియులారా, ఈరోజు ఎంతమంది మేలు చేయడానికి సిద్ధపడుతున్నాం? ఎందుకంటే దేవుని బిడ్డలుగా మనం ఇతరులకు మేలు చేయాలి. ఏమి విత్తుదువో దానినే కోయుదువు. ప్రభు చెప్పిన మాట, మీరు ఏ కొలతతో కొలిచెదరో అదే కొలత మీకును కొలవబడును. అవును ప్రియులారా, ఎంతమంది మనం క్రైస్తవులుగా చాలామంది ఉన్నాం. ఒక్కొక్కరు ఒక్కొక్క మేలుకరమైన కార్యాలు చేసినట్లయితే దేవునికి మహిమ కలుగుతుంది. ఇక మూడవది, దేవుడే నా బలము. అవును ప్రియులారా, కీర్తన గ్రంథంలో 40వ కీర్తన 1వ వచనంలో చూసినట్లయితే ప్రభువే నా బలము. యోబు కూడా అదే చెప్పాడు, దేవుడే నా బలము. అందుకే దేవుని మీద సంపూర్ణ విశ్వాసం ఉంచి పరిస్థితులు ఎలా ఉన్నప్పటికీ కూడా యోబు దేవుడే నా బలం అన్నందుకే 42వ అధ్యాయం యోబు గ్రంథం 12వ అధ్యాయంలో 12వ వచనంలో చూసినట్లయితే పూర్వపు స్థితి కంటే ఇప్పుడు దేవుడు ఉన్నతంగా యోబును దీవించాడు. కావున ప్రభువునందు మిక్కిలి ప్రియులారా, మనమందరం దేవుడే మన బలంగా తీసుకున్నప్పుడు కీర్తన 27:1లో చెప్పినట్లు ప్రభువే నా రక్షణ కోట. ఆయన మనం ప్రేమించినప్పుడు ఆయన గొప్ప కార్యాలు చేస్తాడు. Last but not least, the fourth point, నిరాశలో ఉన్నప్పుడు దేవుని స్తుతించాలి. ఎవరెవరైతే నిరాశలో ఉన్నప్పుడు దేవుని స్తుతించగలిగారో వాళ్ళ జీవితాన్ని దేవుడు ఆనందంతో నింపాడు. స్తుతి ద్వారా దేవుని యొక్క అనుగ్రహాలు మనపై కుమ్మరించబడతాయి. నీ పరిస్థితులు నీకు అనుకూలంగా లేనప్పుడు, నిరాశలో ఉన్నప్పుడు దేవుని స్తుతించడం మొదలెట్టు. దేవుడే స్తుతి నీ స్థితిని మారుస్తుంది. ప్రభు మిమ్మందరినీ దీవించునుగాక. పితా పుత్ర పరిశుద్ధాత్మ నామమున ఆమేన్.